Good evening to everyone. Congratulations to everyone. In fact, ఈ ఇయర్ స్టార్ట్ అయిన రిజల్ట్స్ అద్భుతంగా వచ్చాయి. మీరు మెయిన్స్ తీసుకోండి, లేకపోతే తెలంగాణ టెన్త్ తీసుకోండి, ఏపీ టెన్త్ తీసుకోండి. I would like to personally congratulate each and every person, especially Telangana tenth results అండి. ఎందుకంటే మీరు గ్రోత్ రేట్ తీసుకుంటే టెన్ బై టెన్స్లో it's seventy three percent and ఓవరాల్గా twelve point five percent of the students in the Narayana Group has achieved. So special congratulations to Mumtaz ma'am and each and every person who have contributed to this result, the principals, academic, non-academic team. ఎందుకంటే it's not easy. Last year తో పోలిస్తే seventy three percent is a growth rate. So I just hope you keep the same spirit. Congratulations to all the students. You have achieved it. Tenth ని ఫౌండేషన్ గా తీసుకొని ఇంటర్మీడియట్ అదే విధంగా కాంపిటేటివ్ ట్రాక్ లో కూడా you should give your hundred percent and wishing you all the best. Thank you.
నమస్కారం అండి. ఈరోజు we are gathered here on the occasion of Telangana tenth results అండి. We have got extraordinary results. ఇక్కడ we are gathered here physically live, అదేవిధంగా వర్చువల్లీ కూడా Telangana students, Telangana academic team, non academic team కూడా కనెక్ట్ అయ్యారు. You can all see. So it's a wonderful result అండి. మీరు టెన్ బై టెన్స్ తీసుకుంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చాయండి. We are extremely happy. Twelve point five percentage of our students have achieved ten by ten G P A. అంటే సెవెన్ స్టూడెంట్స్లో, ప్రతి సెవెన్ స్టూడెంట్స్లో one student has achieved ten by ten G P A and that is exclusively by the Narayana Group అండి. We are extremely happy about the result. మీరు టెన్ బై టెన్ గ్రోత్ కూడా తీ- తీసుకుంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే seventy three percent is the overall growth compared to last year exclusively in the ten by ten G P A segment అండి. We are extremely happy. మీరు ఓవరాల్గా నారాయణ గ్రూప్ పాస్ పర్సంటేజ్ కూడా తీసుకోండి, ninety nine point two percent is the overall pass percentage అండి, and eighty percent of our branches have scored hundred percent. So we are extremely happy. Congratulations to each and every one present here అండి. తెలంగాణ అన్న ఆంధ్రప్రదేశ్ tenth tenth board results అన్న, హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ అన్న, హండ్రెడ్ పర్సెంట్ అన్న టెన్ బై టెన్ రావడం it's not easy అండి. It needs a lot of effort, especially లాంగ్వేజెస్లో. ఎప్పుడైతే మనం హండ్రెడ్ పర్సెంట్ అక్యురేట్గా రాసినా ఇన్విజిలేటర్ ఖచ్చితంగా అక్కడ మార్క్స్ కట్ చేస్తారు. కానీ we at Narayana Group believe in foundation అండి. ఇక్కడ మీరు స్టూడెంట్స్ గ్యాదర్ అయ్యారు, వర్చువల్గా గ్యాదర్ అయ్యారు. ఎవరినన్నా అడిగితే అసలు ఏంటి మీ సీక్రెట్కి సక్సెస్ ఏంటి అని అడిగితే ఫస్ట్ ఫౌండేషన్ అంటారు.
ఇక్కడ పేరెంట్స్ కూడా ఉన్నారండి. ఖచ్చితంగా n number of examinations conduct చేస్తాం. అది కాంపిటేటివ్ అవ్వచ్చు, టెన్త్ బోర్డ్ అవ్వచ్చు, కానీ end of the day result కావాలి మాకు. బోర్డ్ ఎగ్జామినేషన్లో ఒక స్టూడెంట్ బోర్డ్ ఎగ్జామినేషన్ రాసినప్పుడు కంఫర్టబుల్గా ఇంటర్నల్ ఎగ్జామినేషన్ ఎలా అయితే రాస్తారో ఎక్స్టర్నల్ ఎగ్జామినేషన్ కూడా అలాగే రాస్తారండి. ఆ result speak words. So congratulations to everyone. మొన్న మెయిన్స్ రిజల్ట్ వచ్చిందండి. మీ అందరూ మెయిన్స్ రిజల్ట్స్ తీసుకునేటట్టయితే first rank, fifth rank, sixth rank, seventh rank, eighth rank, tenth rank, twelfth rank, seventeenth rank in top twenty అండి. మీరు టాప్ టెన్లో తీసుకుంటే సిక్స్ వచ్చాయి ranks and all India open category చెప్తున్నానండి. మీ టాప్ ట్వంటీలో తీసుకుంటే ఎయిట్ వచ్చాయండి. టాప్ హండ్రెడ్లో తీసుకుంటే ట్వంటీ ఎయిట్ వచ్చాయండి. అదేవిధంగా మొన్న రిలీజ్ చేసిన ఏపీ టెన్త్ రిజల్ట్స్ తీసుకుంటే కూడా ఫైవ్ నైంటీ నైన్ స్టేట్లో ఒకటే ఉంటే that is by the Narayana Group అండి. మీరు దాని తర్వాత మీరు ఫస్ట్ మార్క్ తీసుకోండి, second mark, third mark, fourth mark, fifth mark, sixth mark, n number of categories, n number of రేంజెస్లో మళ్ళీ మళ్ళీ నారాయణ గ్రూపే వస్తుంది. ఇటు కాంపిటేటివ్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నాం, ఇటు బోర్డ్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటున్నామండి. ఫస్ట్ మన బోర్డ్, మన ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటే స్టూడెంట్ ఖచ్చితంగా ఏ ఎగ్జామినేషన్ అన్నా రాస్తాడండి. సో చాలామంది అనుకుంటారు నారాయణ అంటే ఓన్లీ ఐఐటి, నీట్కి ఇంపార్టెన్స్ ఇస్తారని, కానీ అది తప్పండి. ఎందుకంటే స్టూడెంట్కి ఎప్పుడైతే స్ట్రాంగ్ బేస్ పడుతుందో అప్పుడే ఏ ఐఐటిలో అన్నా ఏ నీట్లో అన్నా ర్యాంక్ వస్తుంది. So we believe in that. మా మైక్రో షెడ్యూల్ అవ్వచ్చు, స్టూడెంట్ నారాయణలో జాయిన్ అయినప్పటి నుంచి డే వన్ నుంచి మేము మైక్రో షెడ్యూల్ ఇస్తామండి. డే వన్ నుంచి హ్యాండ్ హోల్డింగ్ ఉంటుంది. ఒక టీచర్ పేరెంట్గా యాక్ట్ చేస్తారు కాబట్టి మాకు ఇంత గొప్ప రిజల్ట్స్ వస్తాయండి. అదేవిధంగా మా ఎర్రర్ అనాలిసిస్ తీసుకోండి. ఎగ్జామినేషన్ అయిపోయిన వెంటనే టీచర్ స్టూడెంట్ కూర్చుంటారండి. వాళ్ళ స్ట్రెంగ్స్ ఏంటి, వాళ్ళ డీమెరిట్స్ ఏంటి, పిల్లలు ఒక డీమెరిట్స్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అండ్ ఎన్ నెంబర్ ఆఫ్ పారామీటర్స్లో మాకు forty three years experience R and D team ఉందండి. సో మేము పేపర్స్ ఎలా వస్తాయి అని కూడా యాంటిసిపేట్ చేస్తాము. మీరు మా Narayana internal versus external analysis తీసుకున్న plus plus or minus five percent ఉంటుందండి. ఎందుకంటే we have a thorough research. అందుకే ఈరోజు we're super strong in the academics and ఒక స్టూడెంట్ యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ కూడా చూస్తాము. ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ రాయడం అన్నా, ఒక బోర్డ్ ఎగ్జామినేషన్ రాయడం అన్నా it's not easy అండి. It needs a lot of moral support, it needs a lot of mental boost up also. So మేము ఆ సేఫ్ సపోర్టివ్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేస్తాం కాబట్టి ఇటు మేము కాంపిటేటివ్లో ఇటు ఏపీ అన్నా ఏపీ రిజల్ట్స్ అన్నా అవ్వచ్చు, అది తెలంగాణ రిజల్ట్స్ అన్నా అవ్వచ్చు, మెయిన్స్ అన్నా అవ్వచ్చు, ఇంటర్మీడియట్ అన్నా అవ్వచ్చు, లేకపోతే రాబోయే ఐఐటి ఎగ్జామినేషన్ అవ్వచ్చు, డెఫినెట్గా we're gonna give our best. And మళ్ళీ మళ్ళీ మేము ఆల్ ఇండియా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో అన్న బోర్డ్ ఎగ్జామినేషన్లో మళ్ళీ నారాయణ వస్తుందండి. So we're super happy about the result. Twelve point five percent is the overall contribution of ten by ten percentages అండి of students. And out of seven students, every one student, seven students every one student has achieved ten by ten G P A అండి. Is the pass percentage of Narayana Group. So congratulations once again and thank you.
డాక్టర్ కావాలనే సంకల్పం మీదైతే దానిని నెరవేర్చే సమర్థత నిస్సందేహంగా nellore నారాయణదే. టాప్ ర్యాంకులు సాధింపజేస్తున్న star C O super China, N C O super China వంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్, ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, అర్థవంతమైన విద్యా బోధన, వీటి వల్లే నీటిలో ఆల్ ఇండియా ర్యాంకులకు వేదికగా nellore నారాయణ. ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందలు, ఏడు వందలు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై, ఆరు వందల తొంభై వంటి టాప్ మార్కులు ఒక్క nellore నారాయణవే. ఆరు వందల ఎనభై ఆపై మార్కులు సాధించిన వారు పదిహేను మంది కాగా ఆ పదిహేను మంది nellore నారాయణ విద్యార్థులే. ఈ రికార్డు ఒక్క నారాయణ తప్ప nellore లో మరెవరికీ లేదు, లేదు, లేదు. కేవలం nellore నుండే రెండు వేల ఇరవై మూడు నీట్లో మూడు వందల ఇరవై మందికి పైగా మెడికల్ సీట్లు. అంతేకాకుండా ఇప్పటి వరకు పద్దెనిమిది వందల ఎనభై ఆరు మెడికల్ సీట్లు సాధించగలిగిన ఏకైక విద్యా సంస్థ nellore నారాయణ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.